హాయ్ అండి, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే టేస్టీ టేస్టీ బెల్లం అరిసెలు అండి. బెల్లం నువ్వుల ariselu చాలా టేస్టీగా అయితే కనుక వచ్చాయి. నేను చెప్పే ఈ కొలతలతో, నేను చెప్పే ఈ టిప్స్తో కనుక కొత్త వారు కూడా ఈజీగా చేసుకోగలరండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక నేను తీసుకున్న బియ్యం ఏంటంటే రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం అయితేనే అరిసెలకి చాలా చాలా టేస్టీగా అయితే కనుక ఉంటాయండి. అవి అయితే కనుక నేను 2 కేజీలు అయితే బియ్యాన్ని తీసుకున్నాను. 2 కేజీల బియ్యం తీసుకున్నాక ఈ ఒక్క పావులో సగం ఉంటాయండి. ఆ బియ్యం ఎక్స్ట్రా వేసుకుంటున్నాను. ఎందుకు అంటే తడి బియ్యం పిండి మనం ఎప్పుడు పట్టించుకున్నా కానీ ఎక్స్ట్రా ఉన్నట్టు మాత్రమే పట్టించుకోవాలండి. దీన్ని అయితే బాగా వాష్ చేసేసి ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ అయితే బాగా ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసేసి ఇలా చిల్లుల గిన్నెలో వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసుకోవాలి. ఇలా డ్రైన్ చేసుకొని నేను ఒక క్యాన్లో వేసుకుని వీటిని మరపట్టించడం కోసం అయితే ఇచ్చేస్తున్నానండి. అలాగే ఈ లోపు అయితే కనుక మనకి బెల్లాన్ని అయితే కనుక రెడీ చేసుకోవాలి. బెల్లం కరెక్ట్ మెజర్మెంట్ ఏంటి అంటే కేజీ 800 గ్రాముల బెల్లం తీసుకుంటే సరిపోద్దండి. ఇంకా చెప్పాలి అంటే కేజీన్నర తీసుకున్నాక ఒక 100 గ్రాముల నుంచి 200 గ్రాముల బెల్లాన్ని అయితే వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్దండి. పిండి కాస్త మిగిలినా కానీ పర్వాలేదు, కానీ తగిలితే కనుక ఇంకా కష్టం అవుద్ది కదా. నేను చెప్పే విధంగా ఆ మెజర్మెంట్తో నేను ఇవి 900 కుండలు ఇవ్వండి. ఆ కుండల్లో 2 కుండలు అయితే తగ్గుతున్నాను. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ చేయండి. నెక్స్ట్ నుంచి ఒక మందపాటి తపాలు అనేది పెట్టుకున్నాను. వాటర్ అయితే వేసుకొని మనం తురుము పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసుకుంటే పాకం రావడానికి టైం ఎక్కువ పడుతుందండి. వాటర్ కాస్త తక్కువ వేసుకోండి. తక్కువ వేసుకొని బెల్లం మాత్రం మొత్తం అలా కలుపుతూ ఉంటే కనుక పాకం అనేది మనకి వేగంగా వచ్చేస్తుంది. కాసేపటికే ఇది కరిగిపోద్ది కూడా అండి. ఎందుకంటే నేను వాటర్ తక్కువే వేసుకున్నాను కాబట్టి బెల్లం పాకం అనేది నాకు చాలా వేగంగానే వచ్చేసింది. వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుతూ మొత్తం మనం పాకం అనేది రెడీ చేసుకోవాలి. నేను తీసుకున్న పాకంలో ఏమీ నలకలు లేవు కాబట్టి నేను జల్లెడ పట్టుకోలేదు. లేకపోతే ఈ పాకాన్ని వడపెట్టేసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని చేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుతూ ఉండాలి. ఈ లోపే మా వారు అయితే కనుక వెళ్ళి మరపట్టించుకొని పిండిని కూడా తెచ్చేసారండి. మీకు ఆ పిండిని కూడా చూపిస్తాను చూడండి. తడి బియ్య పిండిని ఇలా తెచ్చిన వెంటనే ఒకసారి బాగా మొత్తం అంతా అదిమేసుకోవాలి. చూసారు కదా, ఇది ఇలా బాగా అరిచి పెట్టుకుంటే ఆ తడి అనేది ఆరిపోకుండా ఉంటుందండి. దీన్నే తడిపిండి అంటారు. ఇలా ఈ లోపైతే కనుక నాకు పాకం కూడా వచ్చేసింది. ఆ పాకం ఎలా అంటే మీకు చూపిస్తానండి. మరి ముద్ర పాకం రాలేదు, లైట్గా పాకం వచ్చింది. అప్పుడే ఒక స్పూను 2 స్పూన్లు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక 4-5 స్పూన్లు నెయ్యి వేసుకోండి. అరిసెలు కమ్మగా ఉంటాయండి. మధ్య మధ్యలో తింటూ నెయ్యి స్మెల్ వస్తుంది చూసారు, అదైతే కనుక ఇంకా అదిరిపోతుంది. అంతే, 4-5 స్పూన్లు అయితే నెయ్యి కూడా వేసేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసాను, అలాగే నెయ్యి వేసాను. ఇప్పుడైతే ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాం. దగ్గర పడినట్టు అనిపిస్తుంది కదా పాకం. నేను ఇంతకు ముందు ఒకసారి చెక్ చేశాను, ఇప్పుడు కూడా చెక్ చేస్తున్నాను.
గట్టిగా కావాలంటే మరి కాస్త ముదరగా తీసుకోవాలి. బాగా కొంచెం సాఫ్ట్గా కొంచెం కరకరలాడుతూ రావాలంటే నేను చూపించాను కదా, ఈ స్టేజ్లో దించుకుంటే ఈ ఉండలా కట్టింది కదా, ఈ స్టేజ్లో దించుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అంటే దించుకోవసరం లేదు, మనం పట్టించిన పిండిని అయితే వేసుకోవాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత పిండిని అయితే వేసేసుకుందామండి. కొంచెం కొంచెం పిండి వేస్తూ కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. ఇద్దరు ఉంటే కనుక అరిసెల రెసిపీ అనేది చాలా ఈజీగా చేసుకోగలము. ఒక్కరైతే కనుక కాస్త కష్టంగా అనిపిస్తుంది. మా అమ్మగారు కలుపుతూ ఉన్నారు, నేను వేస్తూ ఉన్నానండి. ఇలాగా మొత్తం పిండి అంతా నాకైతే పట్టలేదు, కాస్త పిండి అనేది మిగిలిపోయింది కొంచెం, అంతే అండి, మరి ఎక్కువ ఏం మిగలలేదు. ఇలా మొత్తం వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోవాలి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. పిండి వంటలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపించాను అండి. ఈ వీడియోలో కాదు, మన ఛానల్లో అన్ని రెసిపీస్ అలాగే ఉన్నాయి. ఇంకా ఫైనల్గా ఈ లోపు అయితే కనుక నాకు బాగా కలిసిపోయింది చూడండి. ఈ కన్సిస్టెన్సీ అంటే ఉంటే కరెక్ట్గా సరిపోద్ది. కాస్త గోరువెచ్చగా కూడా అయ్యింది. ఈ స్టేజ్లో అయితే అరిసెలు అనేది మనం ప్రిపేర్ చేసుకుందాం. చూపిస్తున్నాను చూడండి, చేతితో మనం తీసుకోగలిగినంత వేడి ఉంటే సరిపోద్ది. కొంచెం ఇంత చిన్న బాల్లాగా చేసుకొని మా అమ్మ చూపిస్తుంది చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఏదైనా ఒక గిన్నెకి కవర్ కట్టుకుంటే ఈజీగా మనకి అరిసె అనేది రెడీ అయిపోద్ది. అండ్ ప్లెయిన్గా అరిసెలు కావాలంటే ఫస్ట్ చూపించిన విధంగా చేసుకోవాలి. నువ్వుల అరిసెలు కావాలనుకుంటే నువ్వుల్లో కాస్త స్ప్రెడ్ చేసేసి అప్పుడు మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుంటే ఈవెన్గా అరిసె అనేది రెడీ అవుతుంది. చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ విధంగా చేసుకోండి. చేసుకొని ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఇలా పాలిథిన్ కవర్ కట్టడం వల్ల, పాలిథిన్ కవర్ కట్టిన తర్వాత ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి ఆయిల్లో వేసినప్పుడు అరిసె చాలా సింపుల్గా ఊడిపోతుందండి. చూసారు కదా, ఇలా అంటే అలా వచ్చేస్తుంది, రిమూవ్ అయిపోద్ది. అరిసెలు కూడా పెద్ద కష్టపడవలసిన పని అయితే ఉండదు. ఇలా మా అమ్మ వేస్తూ ఉంది, నేనైతే కనుక రెండో ఇలా టర్న్ చేస్తూ అరిసెని అనేది రెడీ చేస్తున్నాను. అది కూడా చూసేయండి. ప్రతిసారి అరిసె వేసిన ప్రతిసారి ఆయిల్ అనేది కంపల్సరీ అప్లై చేసుకోవాలి. అరిసె వేసిన తర్వాత ఇలా పైనుంచి ఆయిల్ వేస్తే చూడండి పూరి పొంగినట్టు భలే పొంగింది కదా, ఎంత టెంప్టింగ్గా ఉందండి అరిసె. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ సంక్రాంతి పండగకి ట్రై చేసిన తర్వాత రెసిపీ ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియచేయండి. నెయ్యి వేసాము, ఇలాచీ పౌడర్ వేసాము, దానివల్ల అరిసెలు అయితే ఎంత టేస్టీగా ఉన్నాయండి. వేసిన ప్రతి అరిసె బెలూన్లా పొంగిందండి. ఎలా అంటే నేను అసలు అరిసెలు వండుతున్నట్లేదు, పూరీలు వండుతున్నట్టు అనిపించిందండి. అంత టేస్టీగా అంత బాగా పొంగాయి. అలాగే టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. చూస్తుండగానే తెలిసిపోతున్నాయి కదండి అరిసెలు ఎంత బాగా వచ్చాయో. నాకైతే కనుక చేస్తున్నప్పుడే నోట్లో నుంచి వాటర్ అనేది వచ్చిందండి, అంత టేస్టీగా ఉంది. కానీ చేసినంత వరకు తినలేం కదా పొయ్యి స్టవ్ దగ్గర ఉంటే. అలాగా ఫైనల్గా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అన్నీ ఇలాగే రెడీ చేసుకున్నాము. మా అమ్మ నేను ఉన్నాం కాబట్టి బాగా వేగంగానే అయిపోయింది. కాకపోతే అరిసె మాత్రం కంపల్సరీ ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేయకపోతే కనుక ఆయిల్ అంతా అరిసెకి ఉండిపోయి అస్సలు టేస్ట్ అయితే అస్సలు బాగుండదు. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. రెండు గరిటెలు చిల్లుల గరిటెలు తీసుకొని అయినా, లేదు అంటే చిల్లుల గిన్నె ఉన్నా కానీ, కొంతమంది దగ్గర అరిసెలు ఒత్తుకునేది కూడా ఉంటుంది, అలా ఒత్తుకున్నా కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. అన్నీ కంప్లీట్గా రెడీ అయిపోయి ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Don't forget, please subscribe.